Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మోకాళ్ళ పర్వతం దగ్గర ఎలా ఉంటుంది, సో అక్కడ ఉండే స్టెప్స్ ఎలా ఉంటాయి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎలా అయితే మేము నడుచుకుంటూ మోకాళ్ళ పర్వతం దాకా వచ్చేసామన్నమాట. 12 కిలోమీటర్ల ఈ జర్నీ చాలా అంటే చాలా హ్యాపీగా నడుచుకుంటూ పైకి అయితే వెళ్తున్నాము. సో ఇదే మోకాళ్ళ పర్వతం. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలామంది మోకాళ్ళ పర్వతం దగ్గర చాలా హైట్ ఉంటుంది, చాలా డేంజర్, ఇది అది అంటూ చాలామంది చెప్పారనమాట. కానీ ఇంకా మనం అనుకున్నప్పుడు వెళ్ళాలి కదా. సో ఎలా అయితే ఏదో అయితే అదే అయిందని చెప్పి ఇంకా మేము వెళ్ళడం స్టార్ట్ చేసాము. సో ఇదంతా చూడండి, మోకాళ్ళ పర్వతం దగ్గర ఉండే గోపురం అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ ప్లేసు, చాలా అంటే చాలా బాగుంది. మనకి చాలా ఇక్కడి నుంచి చూస్తే కిందకి చాలా లోపలన్నమాట. మనం చాలా కొండపైకి వచ్చేసాం కదా. సో కిందకి చూస్తుంటే ఇలా కళ్ళు తిరిగినట్టు చాలా భయంకరంగా ఉంది ఈ ప్లేస్ అయితే. బట్ ఇక్కడ చూసారంటే గోపురం అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఈ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ అయితే మేము మోకాళ్ళ పర్వతం దగ్గర ఇంకా స్టార్ట్ అవుతున్నాము సో ఎక్కడానికి. సో లోపల చూసారా మోకాళ్ళ పర్వతం అనేది ఎలా ఉందో, ఇట్లా ఒక స్ట్రైట్గా ఉంటుందన్నమాట. సో మనకి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. బట్ ఇక్కడ చాలామంది ఎలా అంటే చిన్నపిల్లలు కూడా మోకాళ్ళతో ఎక్కేస్తున్నారు ఈ కొండని. వాళ్ళందరినీ చూసి నాకు అనిపించింది అనమాట, సో మనం ఎందుకు చేయకూడదు అని నేను ఒక 7 స్టెప్స్ వరకు వేశాను అనమాట. ఎందుకంటే వాళ్ళందరినీ చూసి నాకు కూడా అలా కొంచెం అనిపించింది. సో అలాగనే నేను కూడా స్టెప్స్ వేసుకుని వెళ్ళాను. చాలా చిన్న చిన్న పిల్లలు కూడా మోకాళ్ళతో పైకెక్కుతున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో దీని తర్వాతనే ఇంకా తిరుమల వచ్చేస్తుంది అనమాట. సో ఇంకొంచెం దూరంలో తిరుమలకి వెళ్ళిపోవచ్చు. సో చూసారు కదా, చాలామంది అయితే మోకాళ్ళతోనే ఎక్కుతూ ఉన్నారు. అలాగే ఎక్కుతూ ఉంటే మాకు సడన్గా పెద్ద వర్షం అనమాట. సో ఎక్కడ ఉండడానికి లేదు, అలా అని నడుచుకుంటూ వెళ్ళలేము. ఆ స్టెప్స్ అంతా జారిపోతున్నాయి. ఎలా అంటే దానికి అందరూ పసుపు కుంకుమ అన్నీ పెడతారు కదా, సో ఆ పసుపు కుంకుమ అంతా కరిగిపోయి స్టెప్స్ మీద కొంచెం అతుక్కున్నట్టు అనిపించి జారిపోతున్నాయి అన్నమాట. సో నడకైతే చాలా ఇబ్బంది అయింది. అలాగే ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. ఫైనల్గా అయితే తిరుమలకైతే వచ్చేసామన్నమాట. సో లాస్ట్ అనమాట ఇదే లాస్ట్ స్టెప్స్, ఇంకా ఒక 10 అట్లా అయితే అయిపోతాయి. సో చాలా హ్యాపీగా ఉంది. చాలా కంప్లీట్ చేసాను. ఒక పెద్ద మొక్కు అనేది తీరిపోయిందనమాట.
సో దేవుడి విషయంలో ఏదన్నా అనుకుంటే వెంటనే చేసేసుకోవాలి, లేదంటే దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే మనకి ఏదో మళ్ళీ జరుగుతూ ఉంటాయి అన్న ఫీలింగ్ నాకు ఎక్కువ. సో అందుకనే కొంచెం లేట్ అయినా కూడా తొందరగా ఈ మొక్క అనేది తీర్చేసుకున్నాము. సో ఫైనల్గా అయితే తిరుమలకి అయితే వచ్చేసాము. చూసారు కదా, కొండపైన చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇంకెక్కడ స్టెప్స్ కూడా ఏం లేవన్నమాట. మా రిషి కూడా చాలా హ్యాపీగా నడిచేసాడు. సో ఏం ప్రాబ్లం అయితే లేకుండా ఇంకా వచ్చేసాము. సో నెక్స్ట్ ఇంకా మేము మా బ్యాగ్ అన్నీ కలెక్ట్ చేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ బ్యాగ్ పైన మనం కొండ కింద ఇస్తే పైన అన్నీ కలెక్ట్ చేసుకోవడానికి ఈ ప్లేస్లో అనమాట. సో మనం బ్యాగ్ అన్నీ కలెక్ట్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోవడానికి వెళ్తున్నాం అనమాట. సో తిరుమల కొండపైనే పుష్కరిణి ఉంటుంది కదా, సో దాంట్లో చక్కగా స్నానం అవన్నీ చేసుకొని ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత దర్శనానికి ఇంకా వెళ్ళిపోతున్నాము. సో మా దర్శనం టైం కూడా అయింది. మేము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. 300 రూపీస్ టికెట్ చేసుకున్నాం. సో వాళ్ళు ఒక టైం స్లాట్ ఇస్తారు కదా, ఆ స్లాట్ ప్రకారం మేము దర్శనానికి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. సో ఇదంతా కూడా తిరుమల తిరుపతి దగ్గర మంచి లడ్డూలు అవన్నీ ఇస్తారు కదా, ఆ ప్లేస్ అన్నమాట. సో మేము పుష్కరిణి నుంచి ఇంకా బయటకి వెళ్ళి మళ్ళీ దర్శనం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మాకు ఇచ్చిన స్లాట్ ప్రకారం మాకు ఏ ప్లేస్లో ఎలక్ట్ చేశారో ఆ ప్లేస్కి వెళ్ళి ఇంకా దర్శనం క్యూకి వెళ్ళిపోవాలన్నమాట. సో మాకు ఒక 3 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. 3 to 4 అవర్స్లో దర్శనం అనేది చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇంత పెయిన్ కూడా లేదనమాట. సో మేమేమో అనుకున్నామంటే చాలా టైర్డ్ అయిపోతాం, చాలా కాళ్ళు పెయిన్ వచ్చేస్తుంది, అసలు చాలా ఎక్కువ సిక్ అయిపోతామేమో అనుకున్నాం. బట్ ఎటువంటిది లేదు. దేవుడు మహత్యం అయితే నాకు ఇక్కడ చాలా కనిపించింది. ఎందుకంటే కొంచెమన్నా పెయిన్ వస్తుంది, కొంచెమన్నా బాధ కలుగుతుంది అనుకున్నాం, కానీ అసలు మా ముగ్గురికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా హ్యాపీగా ఎక్కేసాము. అలాగే నెక్స్ట్ డే కూడా చాలా హ్యాపీగానే ఉంది అనమాట. అంటే ఎటువంటి సిక్ అవ్వడం కానీ, లెగ్ పెయిన్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. సో మా రిషి కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఎక్కాడు, చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ దర్శనం అయితే మాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నప్రసాదం కూడా తీసుకోవడానికి వచ్చామన్నమాట. సో ఎక్కడ వెళ్ళినా కూడా నాకు ఈ మెయిన్ ఈ అన్నప్రసాదం అంటే చాలా ఇష్టము. సో దీనికోసం నేను ఎంత టైం అయినా వెయిట్ చేసి వెళ్తూ ఉంటాను. సో నాకు చాలా ఇష్టం అన్నమాట. అందులో ఇంకా తిరుపతిలో స్పెషల్గా అంటే ఈ అన్నప్రసాదం తినడానికి చాలామంది వెయిట్ చేసి వెళ్తూ ఉంటారు. సో అలాగే నాకు కూడా చాలా ఇష్టము. సో ఈ అన్నప్రసాదం తినడం ఇలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఏ టెంపుల్ వెళ్ళినా కూడా నేను ఈ ప్రసాదాలు అవన్నీ అన్నప్రసాదం ఇలాంటివి చేస్తే నాకు చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటాను. ఇంకా తిరుపతిలో చెప్పక్కర్లేదు, తిరుపతిలో చాలా మంచి ఫుడ్ పెడతారు. సో చూసారు కదా, ఇక్కడ మేము ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. సో మంచి మంచి కర్రీస్ వేశారు, సాంబార్ వేశారు, అలాగే పెరుగు, ఇవన్నిటితో మంచి భోజనం అయితే మేము తీసుకున్నాం అన్నమాట తిరుపతిలో. మేమైతే చాలా అయితే చాలా ఖర్చు పెట్టాం తిరుపతిలో ఫుడ్ ఐటమ్స్ వాటికి. బట్ ఏది తిన్నా కూడా దీని అంత టేస్ట్ ఉండదన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం ఈ తిరుమల తిరుపతిలో ఇలా అన్నదానం చేస్తారు కదా, అది అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా అన్నదాన ప్రసాదం ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఫైనల్గా అయితే దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాము. మళ్ళీ రేపు అనేది ఏదైనా షాపింగ్ అట్లా ఉంటే కనుక రేపు చేసుకుందామని చెప్పి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.